ఒక రాజ్యములో ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక మంత్రి ఉండేవాడు. ఒకరోజు రాజు కత్తితో పండు కోస్తున్నప్పుడు ఒక వేళ్లు కోసుకుపోయింది. అప్పుడు పక్కన ఉన్న మంత్రి అన్నాడు, ఇది మన మంచికే. రాజు చాలా కోపంగా మారి వెంటనే మంత్రిని జైలులో పెట్టించాడు. కొన్ని రోజుల తరువాత రాజు వేటకు వెళ్లాడు. రాజు అడవిలో వేట చేస్తుండగా గిరిజనులు రాజును చుట్టుముట్టి పట్టుకున్నారు. వారు రాజును తమ కొండ దేవతకు బలి ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు ఆయనకు ఒక వేళ్లు లేదని తెలుసుకుని ఆయనను వికలాంగుడిగా భావించి బలి ఇవ్వలేదు. రాజు తిరిగి తన కోర్టుకు వచ్చి మంత్రిని కోర్టుకు రావాలని ఆదేశించాడు. రాజు పిలుపు మేరకు కోర్టుకు వచ్చిన మంత్రి రాజుకు నమస్కరించి, మీరు చెప్పినట్లుగా నా వేళ్లు లేకపోవడం వల్ల వారు నన్ను బలి ఇవ్వలేదు. నా ప్రాణం కాపాడబడింది. నేను కాపాడబడ్డాను. కాని మంత్రి, అది మీకు ఏమి మంచి చేసింది, మహారాజా? మీరు నన్ను జైలులో పెట్టకపోతే నేను మీతో వేటకు వచ్చేవాడిని. ఆ గిరిజనులు నన్ను మీతో కట్టేసేవారు. నా శరీర భాగాలు అన్నీ సక్రమంగా ఉన్నాయి. వారు నన్ను మీ బదులు బలి ఇస్తారు. మీరు నన్ను ఇక్కడ కట్టేసినందున నేను మీతో వేటకు రాలేకపోయాను. అందువల్ల నాకు ఇక్కడ ఉండటం మంచిది. దీని సారాంశం ఏమిటంటే, ఏది జరిగినా మన మంచికే అని భావించాలి. అప్పుడే మనం సంతృప్తిగా ఉంటాము. ప్రతి విషయానికి దేవుని సంకల్పం వల్ల జరుగుతుందని భావించాలి.